అండి అందరికీ గుడ్ ఈవినింగ్. మీ నేను మీ లక్ష్మీ గురుదక్షిణ ధనలక్ష్మి. అందరూ బాగున్నారా? అసలు ఏంటంటే మన వీడియోస్లో లైవ్ రావట్లేదు, ఇంకా వీడియోస్ కూడా ఎక్కువ పెట్టట్లేదంటే ఫ్రెష్ వీడియోస్ తేవడానికి వాతావరణం అనుకూలంగా లేదండి. మనం నిత్య అన్నదానం కదా, ఎందరో కొందరికి ప్రతిరోజు అన్నదానం అయితే ఉంటుంది. కాకపోతే ఈరోజు నిన్న మొన్న మనం అప్లోడ్ చేసిన వీడియోని మీరు గమనించండి. కింద వరద వారుతున్నాయి నీళ్ళు. ఆ టైంలో మనం వీడియోలు చేసి ఫుడ్ డొనేషన్ అంటే కొంచెం కష్టంగా ఉంటుంది. దాతలు ఎవరు లేరు మనకు ఈ టూ డేస్లో. దాతలు లేకపోయినప్పుడు అన్నదానం జరిగినా కూడా మనం వీడియో తేవాలి. ఈ వర్షము అంటే కొంచెం కష్టంగా ఉండి చేయలేకపోతున్నాను. ప్రతి ఒక్కరు వీడియోని చూసి లైక్ చేసి కామెంట్ చేయండి తప్పకుండా. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి మీ మీ గ్రూపులలో కూడా షేర్ చేయండి. నేను వీడియో పెట్టిన ప్రతిసారి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి విషయాలు అయితే పెట్టలేకపోతుంటాను. ఎందుకంటే ఆ రోజు చేసిన కార్యక్రమము దాతలకు బ్లెస్సింగ్ వీడియో చేయడము, ఒక నిమిషము రెండు నిమిషాల అన్నదానము చూపించడం మాత్రమే జరుగుతుంది. ఇంకా అక్కడికే టైర్డ్ అయిపోతాము. ఫుడ్ ప్రిపేర్ చేసుకొని తీసుకెళ్ళి ఫుడ్ డొనేషన్ చేసి తిరిగి వచ్చి మళ్ళీ దాతకు వీడియో పంపించి ఆ తర్వాత యూట్యూబ్లో అప్లోడ్ చేయడం అనేది కూడా పూర్తి సమయం అయితే యూట్యూబ్కి ఇవ్వలేకపోతున్నానండి. దయచేసి ప్రతి ఒక్కరు వీడియోను చూసి ఆదరించండి. మీ వంతు ప్రత్యక్ష సహాయం అందించకున్నా కూడా ఇలాంటి వర్షం వాతావరణం మీరు ఒక్కసారి గమనించండి. బయట జనసంచారం తక్కువగా తిరుగుతున్నప్పుడు ఆకలితో ఉన్న అనాథలు రోడ్ల మీద ఎంతో ఇబ్బందుల పాలవుతారు. దయచేసి మీ వంతు సహాయం అందజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.